ఓం నమో శివాయ. హాయ్ ఎవ్రీవన్, నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అరుణాచల పుణ్యక్షేత్రము. చాలామంది చెప్తుంటే విన్నాను, ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళాలి అని. సో నేను నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. చాలామంది అరుణాచలం వెళ్ళాలి అనుకుంటారు. అరుణాచలం పుణ్యక్షేత్రం తమిళనాడులో తిరువణ్ణామలైలో ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంతా గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం 14 కిలోమీటర్స్ చెప్పులు లేకుండా నడవాలి. ఈ అరుణాచల పుణ్యక్షేత్రానికి కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది వస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు మధ్యలో 8 లింగాలు కనిపిస్తాయి. మొదటిది ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం. తర్వాత మీకు మోక్ష మార్గం కనిపిస్తుంది. చిట్ట చివరన మనకి ఈశాన్యలింగం కనిపిస్తుంది. నేను అయితే ఇప్పుడు కర్పూరం వెలిగించి నా ప్రదక్షిణ మొదలుపెట్టాను. గిరి ప్రదక్షిణ మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం, శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం కనిపిస్తాయి. కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది వస్తారు. ఈ గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కర్పూరం వెలిగించి మొదలు పెట్టాలి. ఈ ప్రదక్షిణ మనం రెండు విధాలుగా చేస్తాం. కొంతమంది వాహనాల్లో తిరుగుతూ చేస్తారు, మరికొంతమంది చెప్పులు లేకుండా చేస్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నడవలేని వాళ్ళు ఇలా ఆటోల్లో తిరుగుతూ చేస్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మ్యాక్సిమం అందరూ చెప్పులు లేకుండా చేయటానికే ట్రై చేయండి. ఈ ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది.
ఇప్పుడు మనం వెళ్ళే దారిలో ఎక్కడ వరకు వచ్చాము అని మనం చూసుకుంటా వెళ్ళొచ్చు.
మనకి మధ్యలో 8 అష్టలింగాలు కనిపిస్తాయి. వీటిని దర్శించుకుంటూ మనం ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి.
ఇక్కడ మ్యాప్ ఉంటుంది. సో మేము వచ్చేసి దగ్గర దగ్గరగా 4 కిలోమీటర్స్ క్రాస్ అయ్యాము. ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇలా మీకు దారిలో చాలా షాప్స్ కనిపిస్తాయి మీకు. మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ఇప్పుడు నైరుతి లింగం దగ్గరికి వచ్చాను, వెళ్తున్నాను. సో ఇలా ఆటోస్ వెళ్తున్నాయి చూసారా, అంటే నడవలేని వాళ్ళు అలా వస్తారు. ఇప్పుడు చూడండి, మనం కుబేర లింగానికి చేరుకున్నాం, కనిపిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సగం దారి వచ్చేసాము. 7.5 కిలోమీటర్స్ నియర్లీ, ఇంకో హాఫ్ రూట్ ఉంది.
మనం ఇప్పుడు మనం ఇందాక వచ్చేసి మనం క్రాస్ చేసిన లింగం వచ్చేసి నైరుతి వరుణ లింగంకి వెళ్ళాలి నెక్స్ట్. ఇప్పుడు మనం రీచ్ అయ్యాము వరుణలింగం. చూడండి వ్యూ ఎంత బాగుందో. వెళ్ళేటప్పుడు మీకు రోడ్డు పక్కన ఎక్కడ చూసినా ఫుడ్ ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. 6:37 అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు మనం వాయులింగం దగ్గరికి వచ్చాము. సో లోపలికి మన ఫోటోగ్రఫీ ఎలో లేదు కాబట్టి సో మీకు ఇట్లా దూరం నుంచి చూపిస్తుంటాను. ఒక పక్కన వెహికల్స్ వెళ్తుంటే ఒక పక్కన ఇలా అందరం నడుచుకుంటా సైడ్ నుంచి వెళ్తున్నాం. చాలా చాలా దూరం అయితే వచ్చాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పక్కన వెహికల్స్ వెళ్తున్నాయి అండ్ ఒక పక్కన అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. అండ్ ప్రతి చోట మీరు దగ్గర అయ్యే కొద్దీ మీకు ఇట్లా బోర్డు కనిపిస్తుంది మనం ఎక్కడ వరకు వచ్చాము అని. ఇందాక మనం వచ్చేసి వాయు లింగం క్రాస్ అయ్యాము. సో నియర్లీ మనం 9 కిలోమీటర్స్ వరకు వచ్చాము. ఇప్పుడు మనం కుబేర లింగాకి వెళ్తాం నెక్స్ట్, అక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు అందరూ కిడ్స్ ఫొటోస్ దిగుతున్నారు. చాలా మంది వస్తున్నారు బ్యాక్ మళ్ళీ అలా నడుచుకుంటూ. ఇప్పుడు టైం వచ్చేసి 7:10 అవుతుంది. అండ్ నేను మ్యాక్సిమం ఒక 9 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ వచ్చాను అనుకుంటున్నాను. ఇక ముందు ఏ లింగం వస్తుందో చూడాలి, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఎంత దూరం వచ్చాము, ఇంకెంతసేపు పడుతుంది మనకి అని. మీరంతా చూడొచ్చు మోక్ష మార్గం ఎంతమంది ఉన్నారు చూడండి క్యూలో.
ఇప్పుడే ఈశాన్యలింగం రీచ్ అయ్యాము. ఇక్కడ నుంచి మాకు ఇంకా 2 అవర్స్ పడుతుందేమో చూడాలి. మళ్ళీ నేను ఈశాన్యలింగం దగ్గర నుంచి మళ్ళీ నడవడం స్టార్ట్ చేశాను. చూడాలి ఇంకెంతసేపు పడుతుందో. మ్యాక్స్ నేను 9 లోపల వెళ్దాం అనుకుంటున్నాను. మనం ఇంకొంచెం దూరంలో ఉన్నాము. మ్యాక్స్ రీచ్ అయిపోయాం. ఎప్పుడో 4 o'clock start అయితే ఇప్పుడు నాకు వచ్చేసి 4.5 అవర్స్ పట్టింది. Nearly 4.5 hours to 5 hours, 14 kilometers. ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అన్ని లింగాలను దర్శించుకుంటూ మళ్ళీ నేను అరుణాచలం టెంపుల్కి వచ్చేసాను. కనిపిస్తున్నట్టుందిగా మీకు, కనిపిస్తుందా? సో ఫైనల్లీ యాక్చువల్లీ మనకి మెయిన్ ఏంటంటే కింద చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, వాటి వల్ల ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది. సో దగ్గర దగ్గరగా మనం వచ్చేసాం. కనిపిస్తుందా మీకు? నాకైతే 4 hours 15 minutes పట్టింది ఈ 14 కిలోమీటర్స్ కంప్లీట్ చేయడానికి. అండ్ అన్ని లింగాలను కవర్ చేశాను. ఏ చోట కూడా నేను ఆగలేదు. ఒక్క చోట జస్ట్ వాటర్ కోసం 1 ప్లస్ చిన్నగా అట్లా కూర్చున్నాను కూడా, ఒక్క 1 మినిట్ అంతే మ్యాక్స్. ఏ చోట కూడా ఆగకుండానే వచ్చేసాను. సో ఫైనల్లీ we reach. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఫైనల్లీ దగ్గరకు వచ్చేసాను. పక్కన అన్ని షాపులు ఉంటాయి ఇక్కడ. వచ్చే దారిలో కూడా మనకి మొత్తము తినే ఐటమ్స్ ఎక్కడైనా మనకు దొరుకుతాయి. ఈ 14 కిలోమీటర్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. సో రీచ్ అయ్యాను. ఫైనల్గా మొత్తం అయిపోయింది. అండ్ లాస్ట్లో దీపం వెలిగించడానికి వెళ్తున్నాను. సో స్టార్టింగ్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ దీపం వెలిగించాం కదా, సో మళ్ళీ అక్కడే మొత్తం అయిపోయే దాకా వెళ్తున్నాము. సో కనిపిస్తుంది కదా అక్కడే. ఫైనల్గా ముందుకు వచ్చేసాను. అక్కడే ఆ ప్లేస్ కనిపిస్తుంది కదా. సో అక్కడే మనం దీపం వెలిగించేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
కానీ అప్పటికే గుడి మూసివేశారు. చాలాసేపు వెయిట్ చేశాను, కానీ ఏ ప్రయోజనం లేదు. అప్పటికే నా కాళ్ళు చాలా నొప్పి వస్తున్నాయి. సో నేను అలా రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని మార్నింగ్ 4 o'clockకి మళ్ళీ దర్శనానికి వచ్చాను.
నిన్న మాకు వచ్చేసరికి లేట్ అయిపోయింది, దర్శనం దొరకలేదు. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4:30 అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నాము దర్శనానికి. దర్శనం అయిపోయిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ రథం ఉంటుంది అనమాట. ఇక్కడ మన రైట్ సైడ్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి దర్శనానికి. ఇలా స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకుంటే మీరు టెంపుల్లోకి వెళ్ళొచ్చు. కనిపిస్తుంది కదా పైన టెంపుల్. చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో, పైన మూన్.
నేను వచ్చేటప్పటికే చాలామంది లైన్లో నించొని ఉన్నారు. సో నేను కూడా అలానే లైన్లో నించొని 1 అవర్ తర్వాత గుడి లోపలికి వెళ్ళాను.
చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో.
నేను గుడి నుంచి బయటికి వచ్చేటప్పటికి నాకు 3 అవర్స్ టైం పట్టింది. కానీ దర్శనం చాలా బాగా జరిగింది. నాకు అయితే ఈ ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది.
சிறப்புறமதே சிறப்புறமதே அறம் அழிவு பெற உலகு தெரு குயவன்.
నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, కానీ నేను నడిచే ప్రతి అడుగులో నాకు ఏదో తెలియని పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి.